Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో ఏంటి అంటే మీరు ఎవరిని పెళ్లి చేసుకోబోతున్నారు అనేది చూద్దాం. అంటే మీరు పెళ్లి చేసుకునే వ్యక్తి క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి, తను ఎలాంటి మనస్తత్వం గల పర్సన్, తన మెంటాలిటీస్ ఎలా ఉంటాయి అనేది చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు ఎక్కడి వరకు అయితే రెజొనేట్ అవుతుందో అక్కడి వరకు తీసుకోండి అండ్ మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. And at least thirty to forty percent మీకు రెజొనేట్ అయితే కనుక ఇది మీ వీడియో, లేదు అంటే వీడియోని స్కిప్ చేసేయచ్చు. సో ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. మీ కరెంట్ సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది అయితే కనుక మాత్రమే మెసేజ్ తీసుకోండి. ఓకేనా? అండ్ అలాగే ఒక పర్సన్ కామెంట్ చేశారు, లైక్ నా నా మనసు మూవ్ ఆన్ అవ్వమని చెప్తుంది అని చెప్పి కమెంట్ చేశారు. సో ఇక్కడ ఏంటి అంటే మీ మనసు ఏం చెప్తుందో అది వినండి, ఓకేనా? Because మన సోల్ అనేది ఉంటుంది కదా, సోల్ మన ఇంట్యూషన్ మనకు కొన్ని గైడెన్స్ ఇస్తూ ఉంటుంది అనమాట. ఇది చెయ్యి, ఇది చెయ్యకు అని మన ఇంట్యూషన్ మనకి చెప్తూ ఉంటుంది. సో మీకు ఏది అనిపిస్తుందో అదే చెయ్యండి. అండ్ అలాగే వీడియోస్ చూసినప్పుడు వీడియోస్లో మీకు వచ్చే మెసేజెస్ మీకు యాక్సెప్ట్ చేయాలి అన్ అనిపించట్లేదు అనుకోండి, యాక్సెప్ట్ చేయకండి, ఓకేనా? ఏది కూడా మనం ఫోర్స్ఫుల్గా తీసుకోవద్దు. మీకు ఒకవేళ మీ మనసు నాకు మూవ్ ఆన్ అయిపోవాలనిపిస్తుంది, ఈ పర్సన్ నాకు వద్దు అని చెప్తే అలాగే మీరు చెయ్యండి. మీ ఇంట్యూషన్ మీకు ఏం చెప్తుందో అదే వినండి, ఓకేనా? మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ మీకు రెజొనేట్ అవుతున్నాయి, ఒకవేళ ఇలా చేస్తే నా సిచ్యువేషన్ చేంజ్ అవుతుంది అని మీకు నమ్మకం వస్తేనే మీరు ఫాలో అవ్వండి, లేకపోతే ఫోర్స్ఫుల్గా ఫాలో అవ్వద్దు. Because ఎవ్వరు కూడా ఇక్కడ ఫోర్స్ఫుల్గా మెసేజ్ వీడియోస్ చూడమని కానీ రీడింగ్స్ చూడమని కానీ ఎవ్వరు చెప్పట్లేదు. మీకు మీ ఇంట్యూషన్ మీకు ఏది చెప్తుందో అదే చేయండి. అండ్ యూనివర్స్ ఏదైనా మెసేజ్ ఇస్తుంది అంటే ఒక రీజన్తోనే ఇస్తుంది. సో అవి మీరు యాక్సెప్ట్ చేస్తే యాక్సెప్ట్ చేయండి, లేదు అంటే అది మీ ఇష్టం, ఓకేనా? సో అదనమాట. మీకు ఎక్కడి వరకు రెజొనేట్ అవుతుందో అక్కడి వరకు తీసుకోండి, మిగతా అంతా కూడా స్కిప్ చేసేసేయండి, ఓకేనా? ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. నేను ఎవ్రీ వీడియోలో ఇదే చెప్తుంటాను. సో మీ మనసుకి ఏదనిపిస్తుందో అదే చేయండి, ఓకేనా? సో అదనమాట. సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. సో మీకు ఎక్కడ వరకు రెజొనేట్ అవుతుందో అక్కడి వరకే తీసుకోండి, ఓకేనా? అండ్ అలాగే నా వీడియో ఎవరైతే ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you so much and welcome to my channel. And already నా సబ్స్క్రైబర్స్ అందరికీ thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. అండ్ మీకు ఎలా ఏమైనా డిఫరెంట్ వీడియోస్ కావాలి అనుకుంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Universe please tell me. So So universe please tell me message. Reading చూసే నా కలెక్టివ్స్ ఎలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ని మ్యారేజ్ చేసుకోబోతున్నారు? My collective will get married to? Please tell me universe, please tell me ఎలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ని మ్యారేజ్ చేసుకుంటారు వీళ్ళు, ఎలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ వీళ్ళ లైఫ్లోకి వస్తున్నారు చెప్పండి universe. King of Cups, Five of Wands, Ace of Swords and Seven of Cups. Okay, so మీరు ఎలాంటి పర్సన్ని మ్యారేజ్ చేసుకుంటారు అంటే ఈ పర్సన్ ఒక అథారిటేటివ్ పర్సన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. అంటే లైక్ తను ఒక ఒక మంచి పొజిషన్లో, ఒక పవర్ ఉన్న పొజిషన్లో ఒక అథారిటేటివ్ ఫిగర్ అయి ఉండొచ్చు. అంటే తన జాబ్లో ఒక మంచి స్టేజ్లో తను ఉండి ఉండొచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ని మీరు మ్యారేజ్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఈ పర్సన్ ఏంటి అంటే ఎక్కువ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయరు అనమాట. సో ఈ పర్సన్కి తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకునే కైండ్ ఆఫ్ పర్సన్ అనమాట. ఎక్కువ తొందరగా ఓపెన్ అప్ అవ్వరు. అండ్ ఆల్సో ఏంటంటే ఈ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉంటాయి, అంటే చాలా ఆపర్చునిటీస్ వస్తాయి లైఫ్లో. ఒకవేళ కెరీర్ వైజ్గా అనుకుంటే చాలా ఆపర్చునిటీస్ వస్తాయి. Because తను ఆల్రెడీ ఒక అథారిటేటివ్ పర్సన్. సో తనకి చాలా ఆపర్చునిటీస్ వస్తాయి, చాలా చాయిసెస్ ఉంటాయి, చాలా ఆప్షన్స్ ఉంటాయి తనకి లైఫ్లో. అండ్ ఆల్సో తను చాలా ప్రాక్టికల్గా ఆలోచించే పర్సన్ అనమాట. తను ఒక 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 పని చేయాలి అనుకుంటే చాలా ప్రాక్టికల్ వేలో ఆలోచించి, చాలా ఎలా అంటే ఇంకా ఇది నేను చేయాల్సిందే అనే ఒక జోన్లో ఆ యాక్షన్ స్టార్ట్ చేస్తారనమాట. ఆ వర్క్ ఏదైతే ఉందో స్టార్ట్ చేస్తారు. అండ్ ఆల్సో ఎలాంటి కైండ్ ఆఫ్ డిస్టర్బెన్సెస్ ఒకవేళ తన లైఫ్లోకి వస్తున్నా కూడా అవన్నీ కట్ చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట ఈ పర్సన్. అంటే ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్ మెంటాలిటీ ఉన్న పర్సన్. తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ తను ముందుకు వెళ్ళే టైప్ అనమాట. అంటే లైక్ ఎమోషన్స్ని హోల్డ్ పెట్టుకొని ఒక స్ట్రాంగ్గా ఒక స్టెప్ తీసుకునే పర్సన్. లైక్ తను ఒక ఎమోషనల్ పర్సన్ అయితే కాదండి. అంటే తనకి లోపల ఎంత ప్రేమ ఉన్నా కూడా అది బయటికైతే ఎక్స్ప్రెస్ చేయరు. సో ఒకవేళ ఏదైనా గొడవలు వచ్చాయి, ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చాయంటే తను కూర్చొని బాధపడే మనస్తత్వం ఉన్న పర్సన్ అయితే కాదు. ఒక యాక్షన్ తీసుకుంటారు. అది ఏ సిచ్యువేషన్ అయినా కూడా ఒక యాక్షన్ తీసుకుంటారు. ఒక అథారిటేటివ్ ఫిగర్గా, ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ లాగా తను ముందుకెళ్తారు అనమాట. సో ఇలాంటి కైండ్ ఆఫ్ క్యారెక్టరిస్టిక్స్ తనలో ఉంటాయి. ఇంకా చూద్దాం ఇంకా అసలు తనకి ఎలా ఉండబోతున్నారు, తన క్యారెక్టరిస్టిక్స్ ఇంకా ఏమైనా ఉన్నాయా డిఫరెంట్గా అనేది చూద్దాము. So universe please tell me.
Who will marry my collective? My collective marriage చేసుకునే పర్సన్ ఎలాంటి క్యారెక్టరిస్టిక్స్లో ఉంటారు? అండ్ ఆల్సో ఏంటి అంటే ఈ వీడియో ఓన్లీ సింగిల్స్కి మాత్రమే కాదు అండి. మీరు ఆల్రెడీ మ్యారేజ్ చేసుకొని ఉంటే మీ పార్ట్నర్ కూడా ఇలా ఇలానే ఉంటారనమాట. వాళ్ళు కూడా ఇలాంటి క్యారెక్టరిస్టిక్స్ ఉన్న పర్సనే పర్సన్ని మీరు మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు, ఓకేనా? సో అది ఇది ఓన్లీ సింగిల్స్కి అని అయితే కాదు వీడియో, ఓకే? సో ఎవరికైనా వర్తిస్తుంది. మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే మీ పార్ట్నర్లో ఇలాంటి క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి అని చెప్పి, ఓకేనా? సో అది ఒకవేళ మీరు సింగిల్స్ అయితే మీకు కాబోయే వైఫ్ ఆర్ హస్బెండ్ ఇలాంటి క్యారెక్టరిస్టిక్స్లో ఉంటారు అని, ఓకే? సో అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇంకా చూద్దాం యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో. సో మీరు ఎలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు అని. So universe please tell me what kind of a person will come into my collective partners as their spouse. So tell me universe. King of Pentacles, Two of Cups, Sun, and Eight of Wands. Beautiful, beautiful. So ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ చాలా అథారిటేటివ్ అండి, నేను ఆల్రెడీ చెప్పాను. సో చాలా అథారిటేటివ్, చాలా పవర్స్ ఉంటాయి తనలో, తను ఏమనుకున్నా సాధించగలిగే కేపబిలిటీ ఉన్న పర్సన్ అనమాట. అండ్ ఆల్సో తను ఒక మంచి స్టేజ్లో ఉంటారండి. తను ఏ జాబ్ చేస్తున్నా కూడా ఒక మంచి పొజిషన్లో ఉంటారు. అండ్ తనకేంటి అంటే మీ పట్ల చాలా ప్రేమ ఉంటుంది, చాలా అనురాగం ఉంటుంది, మీరంటే చాలా ఇష్టపడతారు తను. అండ్ మీతో ఉంటే తనకి సక్సెస్ ఉంటుంది అని తను నమ్ముతారు. అండ్ మీకోసం ఏది చేయడానికైనా రెడీ ఉంటారు. అండ్ చాలా కమ్యూనికేటివ్ కూడా ఈ పర్సన్, చాలా కమ్యూనికేట్ చేస్తారు. చాలా ఎలా అంటే ఒక ఒక సిచ్యువేషన్ వచ్చింది అంటే తన బెస్ట్ తను ఇవ్వడానికే ట్రై చేస్తారు అనమాట. అండ్ తనకి చాలా చాలా ప్రేమ ఉంటుంది మీతో. అండ్ మీతో సక్సెస్ కావాలి, మీతోనే సక్సెస్ ఉంటుంది అని ఆలోచించే ఒక మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. అంటే తను ఏం చేసినా కూడా తనకి సక్సెస్ రావడం కోసమే తను చేస్తారు. తను తను చేసే పనిలో తను ఎక్కడి వరకైనా వెళ్తారు, ఎంత హార్డ్ వర్క్ అయినా చేస్తారు, ఎంత యాక్షన్ తీసుకోవడానికైనా ముందుంటారు, యాక్షన్ తీసుకుంటారు. అండ్ తను చేసే పనిలో డెఫినెట్గా సక్సెస్ వచ్చేదాకా దాన్ని వదిలిపెట్టారు అనమాట. సో అంత స్ట్రాంగ్ పర్సన్, అంత ఫోకస్డ్ పర్సన్, చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ అనమాట ఈ పర్సన్. సో ఎలా అంటే ఒక పని కావాలి అంటే దానికోసం ఎంతైనా కష్టపడతారు తను. ఆ సక్సెస్ తీసుకురావడానికి ఎంతైనా కష్టపడతారు. అది కెరియర్ అయి ఉండొచ్చు, రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. సో ఈ పర్సన్ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయంటే త్వరగా గివప్ ఇచ్చే పర్సన్ కాదనమాట. దానికోసం సాధించడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు, అది సాధించుకొని తిరిగి వస్తారనమాట. అండ్ ఆల్సో ఈ పర్సన్కి ఏంటంటే మీరంటే చాలా చాలా ఇష్టం, చాలా రెస్పెక్ట్ ఇస్తారు మీకు. అండ్ మీకు తనకి అండర్స్టాండింగ్ లెవెల్స్ చాలా చాలా మంచిగా ఉంటాయి. అండ్ మీ మాట తను వాల్యూ ఇస్తారు, తన మాటకి మీరు వాల్యూ ఇస్తారు. సో ఇది ఒక కైండ్ ఆఫ్ సోల్మేట్ బాండింగ్ అనమాట. సో మీ ఇద్దరికి ఒకళ్ళొకరు రెస్పెక్ట్ చేసుకుంటారు, ఒకరికొకరికి వాల్యూ ఇస్తారు. మీ మీ ఒపీనియన్ని తను అగ్రి చేస్తారు, తన ఒపీనియన్ మీరు అగ్రి చేస్తారు. సో ఈ పర్సన్ ఏంటి అంటే తనకి చాలా ప్రేమ ఉంటుంది. సో మీ తన స్పౌస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అర్థం చేసుకునే గుణాలు తనకి చాలా ఉంటాయండి. చాలా చాలా అర్థం చేసుకుంటారు ఈ పర్సన్. సో చాలా అండర్స్టాండింగ్ అని చెప్పొచ్చు. అండ్ తను ఎక్కడికైనా వెళ్తారు. ఈ రిలేషన్షిప్లో ఏదైనా ప్రాబ్లం వస్తుంది అంటే ఎక్కడికైనా ఎంత దూరమైనా వెళ్ళి ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకునే కేపబిలిటీ ఉన్న పర్సన్ అనమాట. అంత తొందరగా గివప్ ఇచ్చే పర్సన్ అయితే కాదు. ఓకేనా? సో చూద్దాం ఇంకా ఎలాంటి కైండ్ ఆఫ్ క్యారెక్టరిస్టిక్స్ ఈ పర్సన్లో ఉన్నాయో అనేది. అండ్ అండ్ ఆల్సో ఇంకొకటి ఏంటి అంటే, if in case మీరు కనుక సింగిల్స్ అయి ఉండి ఈ వీడియో చూస్తుంటే కనుక ఈ పర్సన్ మీకు ఒక కో వర్కర్ అయి ఉండొచ్చు, కలీగ్ అయి ఉండొచ్చు, ఒకే దగ్గర వర్క్ చేస్తుండొచ్చు, లేదా ఒక బిజినెస్ పార్ట్నర్స్ అయి ఉండొచ్చు. సో ఆ పర్సన్ ఆ పర్సన్ని మీరు మ్యారేజ్ చేసుకునే ఛాన్స్ ఎక్కువగా అనిపిస్తుంది. Because తను ఒక అథారిటేటివ్ ఫిగర్. అంటే మీరు ఒక ఆఫీస్లో వర్క్ చేస్తుంటే మీ టీమ్ లీడ్ అయి ఉండొచ్చు, లేకపోతే మేనేజర్ అయి ఉండొచ్చు. అంటే మీకన్నా ఇంకొక హై పొజిషన్లోనే తను ఉంటారనమాట. సో కొంతమందికి ఇది కూడా రెజనేట్ అవుతుంది, ఇది కూడా వర్తిస్తుంది. లైక్ మీకన్నా హయ్యర్ పొజిషన్లోనే మీ బాస్నో లేకపోతే మీ టీమ్ లీడ్నో మీ బిజినెస్ పార్ట్నర్నో మీరు మ్యారేజ్ చేసుకునే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. ఓకేనా? సో అది మీ సిచ్యువేషన్ని బట్టి మీరు రెజనేట్ చేసుకోండి. సో అది ఇంకా చూద్దాం ఇంకా ఈ పర్సన్కి ఎలాంటి కైండ్ ఆఫ్ క్యారెక్టరిస్టిక్స్ ఉన్నాయి అని చెప్పి. Universe please tell me what are the other characteristics of this person. ఇంకా ఈ పర్సన్ క్యారెక్టరిస్టిక్స్ చెప్పండి యూనివర్స్. కలెక్టివ్స్ ఎలా ఎవరినైతే మ్యారేజ్ చేసుకుంటారో వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ చెప్పండి. King of Swords, Justice, Six of Cups and Knight of Swords. Beautiful, beautiful. Starting నుంచి ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను, ఈ పర్సన్ చాలా అథారిటేటివ్ పర్సన్, చాలా పవర్స్ ఉన్న పర్సన్ అని again and again and again and again అదే వస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ ఎంత హై క్వాలిటీస్ ఉన్న పర్సన్ అంటే చాలా ప్రాక్టికల్గా ఆలోచించే పర్సన్. అండ్ తనకి జస్టిస్ కోసం తను ఎంత దూరమైనా వెళ్తారు. అండ్ ఆల్సో ఒక ఒక పనిలో తను ఏదైనా చేస్తుంటే అందులో ట్రూత్ ఎక్కువగా తను ట్రూత్ తెలుసుకొని ముందుకెళ్తారనమాట. ఏదో లైక్ బ్లైండ్ స్టెప్ వేసేసి ఇదే నిజము అని నమ్మే పర్సన్ అయితే కాదు. చాలా ఆలోచించి చాలా సిచ్యువేషన్ని అనలైజ్ చేసి అప్పుడు ఒక డెసిషన్ తీసుకుంటారంట. అంత ఈజీగా డెసిషన్ తీసుకునే పర్సన్ అయితే కాదు. అంటే ట్రూత్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు, చాలా జస్టిస్, అంటే తను ఒక న్యాయపరమైన వ్యక్తి అన్నమాట. అంటే ఒక ఒక పర్సన్ మనం నమ్మాలి అంటే చాలా టైం పడుతుంది ఆ పర్సన్ జెన్యూనా కాదా అని. బట్ ఈ పర్సన్ మాత్రం చాలా జెన్యూన్ అండి. అండ్ తను ఒక ట్రూత్కి మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తారు. తను ఫాల్స్ సిచ్యువేషన్ని, ఫాల్స్ ట్రూత్ని అస్సలు యాక్సెప్ట్ చేసే పర్సన్ అయితే కాదు. తను నిజాన్ని నిజం, ఇది అబద్ధం అని నికట్టుగా చెప్పే పర్సన్ అనమాట. Because always he will question. అంటే అది మీరు ఫీమేల్ అయినా మేల్ అయినా చూస్తుండే వాళ్ళు, మీ ఆపోజిట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఒకవేళ మీరు మేల్ చూస్తున్నారు అనుకోండి, మీకు వచ్చే వైఫ్ తను నిజం కోసం నిజానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే కైండ్ ఆఫ్ మెంటాలిటీ ఉన్న పర్సన్. అండ్ అలాగే ఇది నిజం అని ఖండించే వ్యక్తి. ఒకవేళ తన కళ్ళ ముందు ఏదైనా రాంగ్ జరుగుతుంది అంటే ఇది రాంగ్ అని ధైర్యంగా ముందుకెళ్ళి చెప్పే క్వాలిటీస్ ఉన్న పర్సన్ అనమాట. ఓకేనా? ఒకవేళ మీరు మేల్ చూస్తుంటే మీ ఫీమేల్ వైఫ్ అలా ఉంటుంది. అండ్ మీరు ఒకవేళ ఫీమేల్ చూస్తుంటే మీకు వచ్చే హస్బెండ్ ఇలాంటి క్వాలిటీస్ ఉంటారనమాట. అంటే తను చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, నిజాన్ని నిజం అని చెప్పే కెపాసిటీ ఉన్న పర్సన్. తను ఒకళ్ళకి భయపడే కైండ్ ఆఫ్ పర్సన్ అయితే కాదు. అండ్ తను అనుకున్న నిజానికి, తను అను తను చేయాలనుకున్న పనులకి డెఫినెట్గా ఒక ప్యాషనెట్గా ఒక ఫాస్ట్ యాక్షన్ తీసుకునే కైండ్ ఆఫ్ పర్సన్. అంటే నేనేం చేయలేను, నా వల్ల కాదు అని గివ్ అప్ ఇచ్చే పర్సన్ అయితే కాదండి. చాలా చాలా యాక్షన్ ఓరియంటెడ్ పర్సన్. అండ్ తను ఇలా ఆర్డర్ చేస్తే స్టేజ్లో ఉంటారనమాట. ఈ పని నాకు చెయ్యి, నువ్వు చేసి పెట్టాలి అనే ఒక స్టేజ్లోనే ఉండే పర్సన్. అండ్ అలాగే తను ఒక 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 ప్యాషనెట్ బిగినింగ్స్ చేస్తారు. ఏదైనా కావాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ డెసిషన్ తీసుకున్నారంటే మాత్రం ఇంకా ఆగరనమాట. అది ఏదైనా కూడా, అది కెరియర్ అయినా రిలేషన్షిప్ అయినా, నేను ఇది చేయాలి అంటే చేయాలి అంతే. సో ఒక ఫాస్ట్గా వచ్చేసి యాక్షన్ స్టార్ట్ చేస్తారు, యాక్షన్లో సక్సెస్ తీసుకొని వెళ్తారు అనమాట. అంటే అంత టాలెంటెడ్ ఉన్న పర్సన్ అనమాట. అండ్ ఆల్సో ఇంకొక మెసేజ్ ఏం వస్తుందంటే, ఈ పర్సన్ ప్రొఫెషనల్ వైజ్గా ఒక కోర్టులోనో లేకపోతే ఒక జస్టిస్ ఫీల్డ్ ఉంటుంది కదా, ఒక లాయర్, ఒక జడ్జి, ఇలాంటి కైండ్ ఆఫ్ ప్రొఫెషన్లో ఉండే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో అంటే డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ చూస్తుంటారు కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి రెజనేట్ అవుతుంది అనమాట. మోస్ట్ ప్రాబబ్లీ ఈ పర్సన్ ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా ఒక మంచి పొజిషన్లో ఉంటారు, ఒక మంచి స్టేజ్లో అయితే తను ఉంటారు ఖచ్చితంగా. అండ్ ఆల్సో తినకి ఏంటి అంటే చాలా ప్రేమకి ఎక్కువ వాల్యూ ఇస్తారండి. అంటే ఒక ఒక ఎమోషన్స్ని చాలా అర్థం చేసుకునే పర్సన్. అండ్ అలాగే ఏదైనా సిచ్యువేషన్లో వాళ్ళ పర్సన్లో వాళ్ళ లైఫ్లో ఏదైనా ఒక గుడ్ మెమొరీస్ ఉన్నాయి అంటే ఈ సిచ్యువేషన్ నాకు ఒక మంచి హ్యాపీనెస్ ఇచ్చింది అంటే ఆ హ్యాపీనెస్ని ఒక మెమొరీస్ లాగా క్రియేట్ చేసుకునే పర్సన్ అనమాట. సో ఒక ఎమోషన్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్, ఒక పర్సన్ని అర్థం చేసుకునే మెంటాలిటీ ఉన్న person, and also action oriented person అనమాట. సో ఈ పర్సన్ ఓవరాల్గా ఏంటి అంటే చాలా ధైర్యవంతులండి. మీరు ఎవరైతే ఎవరికోసం అయితే వీడియో చూస్తున్నారో, అంటే లైక్ మీకు వచ్చే స్పౌస్ గురించి చెప్తున్నాను. సో ఎవరు మీ పర్సన్ ఎలా ఉండబోతారంటే చాలా యాక్షన్ ఓరియంటెడ్గా ఉంటారు, ట్రూత్కి ఇంపార్టెంట్ ఇస్తారు, అండ్ ఒక జస్టిస్, ఆల్వేస్ ఒక జస్టిస్ కోసం ఆలోచిస్తారు. అండ్ అన్యాయం చేస్తున్నారు ఎవరైనా అంటే మాత్రం ఊరుకునే పర్సన్ అయితే కాదు. చాలా ప్రాక్టికల్ పర్సన్, చాలా యాక్షన్ ఓరియంటెడ్ పర్సన్. అండ్ తను ఏదైనా చెయ్యాలి అనుకుంటే అది ఖచ్చితంగా చేసి సాధిస్తారు. సో అలాంటి కైండ్ ఆఫ్ క్యారెక్టరిస్టిక్స్ ఉన్న పర్సన్ అయితే మీకు ఒక స్పౌస్గా వస్తారు. So this is very beautiful అండి. ఇంత మంచి క్వాలిటీస్ ఉన్న పర్సన్ మన లైఫ్లో వస్తున్నారంటే అదొక యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనే చెప్పుకోవాలి. సో తను ఎలా అంటే ఒక ప్రేమకి కానీ ఒక ట్రూత్కి కానీ అంత ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్ అనమాట. సో ఎవరైనా లైక్ ఒక ఒక పర్సన్లో మనం కోరుకునేది అదే కదా. సో అన్ అలాంటి క్వాలిటీస్ అన్నీ కూడా ఈ పర్సన్లో ఉన్నాయి. I'm so happy. ఎవరికైతే ఈ వీడియో రెజనేట్ అవుతుందో you are really really happy అనమాట. ఓకేనా? సో చూద్దాం ఇంకా యూనివర్స్ నుంచి అసలు మీకు ఏమైనా బ్లెస్సింగ్స్ ఉన్నాయా ఈ మ్యారిటల్ లైఫ్ గురించి అని. Because ఈ వీడియో మీ మ్యారేజ్ ఎవరిని ఎవరిని చేసుకుంటారు అనే కాన్సెప్ట్ కాబట్టి if in case marriage అయ్యాక మీకు ఇలాంటి గైడెన్స్ ఉంది అనేది చూద్దాం. అంటే ఈ పర్సన్ ఇలాంటి అథారిటేటివ్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు అంటే మీరు ఎలా ఉండాలి, మీకు గైడెన్స్ ఏంటి, తనతో మీరు ఎట్లా ఉండాలి అనేది ఒక గైడెన్స్ చూద్దాం యూనివర్స్ నుంచి. Universe please tell me what is the guidance for my collective. Please tell me universe what is the guidance. Knight of Pentacles, super, and Seven of Swords. Okay, ఇక్కడ యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటి అంటే మీరు మీ మనసు ఏది చెప్తుందో అది వినాలి. ఓకేనా? సో అంటే ఇప్పుడు ఈ పర్సన్ అనే పర్సన్ మీ లైఫ్లోకి ఎప్పుడు వచ్చినా కూడా ఆ పర్సన్ మీతో ఆల్వేస్ మీకు ఈక్వల్గా ఉండడానికే ట్రై చేస్తారనమాట. సో మీరు కూడా మీ మనసు ఏం చెప్తుందో అది ఫాలో అవ్వండి అని యూనివర్స్ చెప్తుంది. అండ్ అలాగే మీకేంటి అంటే ఒక్కసారి అడుగు ముందుకు వేస్తున్నారు అంటే మళ్ళీ వెనకకు తిరిగి చూడకూడదు. ఓకేనా? సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ అది, మీరు ముందుకే వెళ్ళాలి కానీ మళ్ళీ వెనకకు తిరిగి చూడకూడదు అంటుంది. Because మీకు అన్ని మంచి గుడ్ క్వాలిటీస్ ఉన్న పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు. సో యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే you just go ahead, ముందుకు ఒక లైఫ్ని ఇంకా ఫ్యూచర్ని ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి, వెనకకు తిరిగి చూడకండి, మీ హార్ట్ ఏం చెప్తుందో అదే వినండి అని యూనివర్స్ చెప్తున్నారు మీకు. ఓకేనా? సో బ్యూటిఫుల్ అండి. I guess ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please like, share and comment. And అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేయండి.
డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఓకేనా? సో అదనమాట ఈరోజు వీడియో. అండ్ మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుతాము. Thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.